Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
దేవుడు మీరు ఏం చేయాలనుకుంటాడో అది చేయడానికి సిద్ధంగా ఉంటే మీరాయన్ని ఎలా వినాలన్నది ఆయన చూసుకుంటాడు. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. మీ జీవితం కొరకు దేవుని చిత్తమును వెదకడం గురించి ఈరోజు చెప్తాను. దాని గురించి చాలామంది చింతిస్తారు. వాళ్ళు దేవుని చిత్తములో ఉన్నారా లేక అదేమిటని వాళ్ళు ఆశ్చర్యపోతుంటారు. కనుక ముందుగా నేను చెప్పేది కామ్ డౌన్ అవ్వమనే. ఎందుకంటే మీకు దేవుని చిత్తం కావాలంటే మీరు నిజంగా నిజంగా గాని కోరుకుంటే దేవుడు దానిలోకి మిమ్ములను నడిపిస్తాడు. ఈ లోపల మీరు మీ జీవితం కొరకు దేవుని జనరల్ చిత్తమునకు ఎలా విధేయత చూపాలో పరిశుద్ధాత్మతో కలిసి మీరు పనిచేయవలసి ఉంటుంది. అది దేవుని వాక్యంలో ఉంది. మనం చేయవలసిన కొన్ని ప్రత్యేకమైన విషయాలను బైబిల్ చెప్తుంది. చాలామంది గుర్తించారని అనుకుంటాను. ఏమనంటే మీ సొంత నిర్ణయాలను కొన్నిటిని చేసుకునేందుకు దేవుడు మీకెంతో స్పేస్నిస్తాడని. మా పిల్లల్లో ఒకరిని బయటకు వెళ్ళి ఆడుకోమని చెబితే నిజంగా నేను కేర్ చేయను. లేదా ఆడుకోవడానికి వెళ్తే వాళ్ళు పజల్తోనో ట్రైన్తో ఆడుకున్నా సరే, వాళ్ళు వాళ్ళ రూమ్లో లేదా పెరట్లో ఆడుకున్నా కేర్ చేయను, ఆడుకోవాలనుకుంటానంతే. కనుక దేవుడు వాక్యంలో కొన్ని విషయాలను చెప్పాడు. అయితే అక్కడ అందులో ఎంతో అటానమీ ఉంది. బహుశా చాలామంది ఎప్పుడూ వాళ్లకు దేవుని నుంచి ప్రత్యేకమైన వాక్యము వారు చేసే ప్రతిదాని గురించి కావాలని తప్పు చేస్తారు. దేవుడు ఆయన స్వభావం ఏమిటో మీకు తెలిసిన దాన్ని అనుసరించాలి అంటాడు. అలాగే మీ జీవితం కొరకు ఆయన చిత్తమేమై ఉంటుందని మీకు తెలిసిన దాన్ని. మాకు ఆఫీస్కి ఎక్కువ ఫోన్ కాల్స్ వచ్చే మూడు విషయాల్లో ఒకటి అన్నిటికంటే ఎక్కువ ఏమిటంటే నా జీవితం కొరకు దేవుని చిత్తమేమిటి. కొంతమంది మీ పూర్తి జీవితానికి దేవుని చిత్తమేమిటో తెలుసుకోవాలనుకుంటారు. మీకు ప్రత్యేకమైన దర్శనం అవసరం అనుకుంటారు, లేదా ఒక స్వప్నం. అయితే అందరూ దాన్ని పొందలేరు. కొంతమంది కేవలం దీన్ని చేయడానికే పిలువబడతారు, ప్రత్యేకమైనది. అయితే చాలామందికి పిలుపు వారి చిన్న ప్రపంచపు భాగంలోనికి వెళ్ళి యేసుకు ప్రతినిధిగా ఉండడానికి వస్తుంది. అది ప్రత్యేకమైంది. మీకు అది సాధారణంగా ఉండవచ్చు. అయితే మీరు దేవుని కోసం ఆయనతో ఏమైనా చేసినప్పుడు అసాధారణంగా అవుతుంది. ఒకటి చెప్తున్నాను అంటే నిజాయితీగా, ఈనాడు మనము జీవిస్తున్న ప్రపంచంలో వారం తర్వాత వారం, ఆ తర్వాత వారం వేదికల మీద బోధించే వారికంటే ఎక్కువగా మీ అవసరం ఉంది. ఎందుకంటే నేను చెప్పేది వినాల్సిన ప్రజలు బహుశా చర్చికి రావడం లేదు, బహుశా క్రిస్టియన్ టీవీని ఆన్ చేయడం లేదు, అనుకోకుండా నన్ను చూస్తే తప్ప చాలామంది చేస్తున్నారు అలా. అయితే దేవుడు ప్రపంచంలోని ప్రతి చోటుని కవర్ చేశాడని నమ్ముతాను. దేవుడు ప్రతి చోట ఖచ్చితంగా కొంతమంది ఆయన ప్రజలను పొందాడు. ఇక మీరు ఊహించుకోండి ఏం జరుగుతుందో ఒకవేళ ప్రతి వ్యక్తి క్రైస్తవులైన వారు నిజంగా వారి వారి పని గాని చేస్తూ ఉంటే. దాని అర్థం వెళ్ళిన ప్రతి చోట బోధించాలని కాదు, దాని అర్థం ప్రజల ఎదుట ఆ జీవితాన్ని జీవించాలి. ఎందుకంటే బహుశా మనం జీవిస్తున్న సమయంలో ఒక స్పష్టమైన గీత మరింత మరింతగా ఎక్కువ అవుతుంది. దేవుణ్ణి ఎవరు సేవిస్తున్నారో ఎవరు లేదో అన్నది. ఎందుకంటే చీకటి మరింత చీకటిగా అవుతుంది, అయితే అదే సమయంలో వెలుగు మరింత ప్రకాశవంతంగా అవ్వాలి. నేను మత్తయి 5లో చదువుతూ ఉన్నాను మొన్నొక రోజున. అప్పుడు నాకెందుకు తట్టిందో తెలీదు, నాకు లేఖనాలు తెలుసు, అయితే అనిపించింది మనము లోకమునకు వెలుగై ఉన్నాము. దీపము వెలిగించి దాన్ని కొంచెం క్రింద పెట్టకూడదు లేదా బుట్ట క్రింద అని. చూడండి, అది ఈనాడు చాలామంది క్రైస్తవులు వారి వెలుగును దాస్తున్నారనిపిస్తుంది. ఎక్కువగా కలిసిపోవడానికి ట్రై చేస్తున్నారు. మనం ఉన్న సమయంలో మనము ఖచ్చితంగా ఇప్పుడు ప్లీజ్ చెప్పేది జాగ్రత్తగా వినండి, మీరు ఖచ్చితంగా దేవుని వాక్యమును అంటిపెట్టుకుని ఉండాలి. ఎందుకంటే మోసం ఎక్కువగా ఉంది ప్రపంచంలో, ఎంతగానో మోసం ఉంది. అపవాది ఎంతో కోపంగా ఉన్నాడు, ఎందుకంటే అతని సమయం తక్కువగా ఉందని తెలుసు. నేనెలా అంటే దాని అర్థం అతడు అబద్ధం అబద్ధం అబద్ధమే చెప్తున్నాడు, మరింత అబద్ధం చెప్తున్నాడు. మన సమాజంలో మోసం అనేది ఖచ్చితంగా వెర్రిగా ఉంది. అంటే ఇప్పుడు ప్రజలు నమ్మే కొన్ని విషయాల గురించి ఆలోచించినప్పుడు అదెలా అంటే, ఏమిటి? ఏమిటి? ఇక్కడ ఒక మంచి ఉదాహరణ ఉంది. నేను ఇది టీవీలో చూశాను.
ఒక పోలీస్ ఉమెన్ ఒక పురుషుణ్ణి దేని గురించో ప్రశ్నించడానికి వచ్చింది. వారి సంభాషణ క్రమంలో అతడు ఆమెతో చెప్పాడు, అతను అతని భార్య ఓపెన్ మ్యారేజ్ చేసుకున్నారని. వాళ్ళిద్దరూ వాళ్లకు ఇష్టమైనది వేరే పార్ట్నర్స్తో ఉన్నా వారికి పర్వాలేదు. అయితే ఆమె రెస్పాన్స్ చూసి ఆమె అంగీకరించలేదని తెలిసింది. అలానే ఆమె తిన్నగా చెప్పలేదు. అయితే ఆమె స్పందనని చూచి ఆమె అంగీకరించలేదని అతనికి తెలుసు. ఈనాడు లోకం ఇలానే ఉంది. అందుకు అతడు నన్ను సంతోషపరిచేది నేను చేస్తున్న దానికంటే మీరు నాకు తీర్పు తీర్చడం హీనంగా ఉందని గుర్తించారా అన్నాడు. ఓహ్ వావ్! బైబిల్ ఏం చెప్తుందంటే, మనము నివసిస్తున్న ఈ దినముల్లో ఒకవేళ దేవుడు ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినములు తక్కువ చేయబడుకుంటే ఏ శరీరియు లోకం మీదకు రాబోయే ఆ మోసమును తట్టుకొనలేడు. కాబట్టి మనం ప్రకాశించాలి. మనం ఖచ్చితంగా ప్రకాశించాలి. అంటే మనం ప్రకాశవంతంగా వెలగాలి. ఆమేన్. దేవుని చిత్తమును చేయడం ముఖ్యం. మనందరికీ తెలుసు ఏమిటంటే, మొట్టమొదటిగా వాక్యమును తెలుసుకొని తరువాత చేయాలని. మీరు చర్చికి వచ్చి మీ బైబిల్లో ప్రతిదాని క్రింద గీత గీయడం వలన ఏ మేలు ఉండదు ఇంటికి వెళ్ళి అలా చేయకుంటే. కనుక వాక్యమును చేయడం అసలైతే యాకోబు చెప్పాడు, మీరు వాక్యాన్ని వినువారై చేయువారు కాకుండిన ఎడల, సత్యమునకు విరుద్ధమైన దాన్ని వివేచించిన ఎడల మోసపోవుదురు. వాక్యమునకు విధేయత చూపుకుంటే నాకెప్పుడూ నా ప్రవర్తన న్యాయమని అనడానికి కారణం ఉంటూనే ఉంటుంది. నా ప్రవర్తన న్యాయమని అనడానికి రోమా 2:1 ఇలా ఉంది, దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీరుస్తున్నామో వాళ్ళు చేసిన అదే పని మనము చేస్తున్నాం. మనం రంగుటద్దాల నుండి చూసుకుంటూ ఇతరులను భూతద్దంలోంచి చూస్తాము. మనలోని ప్రతి ఒక్కరూ మన లెక్కనే ఇవ్వవలసి ఉంటుంది. యేసు తిరిగి వస్తున్నాడు అంటే నిజంగా వస్తున్నాడు. మనము దానికోసం సిద్ధం అయ్యే మన సమయం ఇది. కనుక అవును, మన జీవితం కొరకు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. అయితే దాని గురించి చింతించనవసరం లేదు, లేదా కన్సర్న్ అవ్వాల్సిన పని లేదు. దేవుడు చేయమని చెప్పింది ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటే చెప్తున్నాను, మీరు ఆయన్ని ఎలా వినాలన్నది నిశ్చయించుకుంటాడు. ఆమేన్. నేను ఇప్పుడే చెప్పగలను, దేవుని చిత్తమును కావాలనుకున్నవారు దాన్ని మీకు చేర్చే పరిమితి లేనన్ని విధానాలు ఆయనకున్నాయి. కనుక మీరు కన్సర్న్ చూపనవసరం లేదు.
బైబిల్ ప్రత్యేకంగా చెప్పే కొన్ని విషయాలు ఉన్నాయి. ముందుగా 100వ కీర్తన 2లో బైబిల్ చెప్తుంది, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. చూడండి, లోకానికి మనం సాక్ష్యంగా ఉండే విధానాల్లో ఒకటి సంతోషంగా ఉండడం. అంటే లోకంలో నిజంగా సంతోషంగా ఉన్నవారు చాలా కొద్దిమందే. చాలామంది లేరని చెప్పడం బాధాకరం. వాళ్ళు తమ బ్లెస్సింగ్స్కి బదులుగా వారి సమస్యలపైన ఫోకస్ చేస్తున్నందునే. మనందరికీ ఉన్న సమస్యల కంటే ఎన్నో ఎక్కువ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. బైబిల్ చెప్తుంది, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచూ ప్రతిభారమును విడిచిపెట్టుదము. ఇప్పుడు నేను ముఖ్యమైనది చెప్పబోతున్నాను. దాని అర్థం ఏమిటంటే, మీలోని లోపం ఏదనుకుంటారో దాన్నే చూస్తూ ఉండకండి, <laughs> మీ తప్పులను. కొన్నిసార్లు దాని గురించి కూడా ఎక్కువ కలత చెందుతాం. చూడండి, మీలోని లోపం ఏమిటన్న ప్రతిదీ దేవునికి తెలుసు. ఆయన మీతో సంబంధంలోనికి వచ్చినప్పుడు దేవుడు ఇలా అండు, ఓ మ్యాన్, నువ్వు ఇలా ఉంటావని నాకు తెలీదు. దేవునికి మీరు ఆశ్చర్యం కారు. ఆమేన్. ఆయన మీతో పని చేస్తాడు, మీతో పని చేస్తాడు. మిమ్మల్ని మీరు మార్చుకోలేరు, కానీ మారడానికి సిద్ధంగా ఉంటే దేవుడు మారుస్తాడు. ఆమేన్. యెహోవాను సంతోషంతో సేవించుడి. చూడండి, సంతోషం అనే పదానికి అర్థం తృప్తి, ఆనందము, సుఖము, తృప్తిగా ఉండడం. తృప్తిగా ఉండడం దాని గురించి చెప్పుకుందాం. చూడండి, నిజమైన ఆత్మిక పరిణతి అనేది బైబిల్ చెప్తుంది, మనము యేసుక్రీస్తు రూపంలోనికి రూపాంతరము చెందాలి అని. నిజమైన ఆత్మిక పరిణతి అంటే మీ జీవితంలో ఏం జరుగుతున్నా ఒకేలా ఉండడం అనుకుంటా. సంతోషంగా ఉండక పోవడం, క్రైస్తవుడిగా ఉండి పరిస్థితులు మంచిగా ఉన్నప్పుడు కూడా, తర్వాత మంచిగా లేకుంటే క్రాంకీగా ఉండి కలిసి ఉండడమే కష్టంగా ఉండి పూర్తిగా వేరైన ప్రాణిలా అవడం కాదు. మీకు సమస్యలు ఉన్నందున లేదా కూర్చుని వాటి గురించి ఎప్పుడూ చింతించడము. తెలుసా, దేవుణ్ణి నమ్మేవారు చింతించకూడదు అని మీకు అది తెలుసా? మీరు చింతించి అదే సమయంలో నమ్మలేరు.
ఇప్పుడు ఇలా అనుకోకండి, అపవాది ఆలోచించేలా చేయడని, ఎందుకంటే చేస్తాడు. అయితే మీరు తప్పు ఊహలను పడద్రోసి ఏదైనా మంచిదాని గురించి ఆలోచించగలరు. ఫిలిప్పీ 4:11-13 బాగా తెలిసిన వచనాలే, వాటిని చదివి క్షుణ్ణంగా చూద్దాము. పౌలు చెప్పాడు, నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు, నేను నేర్చుకొని ఉన్నాను. మనం తెలుసుకోవాల్సింది, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకొని ఉన్నాను. దీనస్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. సంతృప్తి యొక్క వివరణ నాకు నచ్చింది. దాని అర్థం మీరు మారడానికి ఎప్పుడూ ఏది కావాలని కాదు. దాని అర్థం మీరున్న పరిస్థితులు మీకు నచ్చాలని కాదు. కానీ దాని అర్థం ఏ స్థితిలో ఉన్ననో సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకుని ఉన్నాను అని. దాని గురించి నేను అప్సెట్ అవ్వని స్థితి వరకు. ఆమేన్. దీనస్థితిలో ఉండనెరుగుదును, లేదా ప్రతి విషయములోనూ ఉండనెరుగుదును. సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, సమృద్ధి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను. అతను చెప్పాడు, ఒక సమస్య ఉన్నా తృప్తిగా ఎలా ఉండాలో నేర్చుకుని ఉన్నా. సంపన్న స్థితిలో ఉండి తృప్తిగా ఎలా ఉండాలో మనము అలా ఉండడం తెలుసుకోవాలని నాతో ఎంతమంది అంగీకరిస్తారు? ఎవరైనా నిజాయితీగా చెప్పగలిగేవారున్నారా ఇప్పటికీ మీకు ఆ సమస్య ఉందని? చూసారా? Thank you. చాలా ఏళ్ళు నాకు అదే అతిపెద్ద సమస్యగా ఉంది. వెనక్కి తిరిగి చూస్తే నన్ను నేనిలా అనుకునేదాన్ని, గతంలో నేను ఒక యోయో క్రిస్టియన్ అని. చూడండి, పైకి క్రిందికి, పైకి క్రిందికి, పైకి క్రిందికి, తెలుసా? అలా ఉన్నప్పుడు అపవాది మనకు కోపం తెప్పిస్తాడు. ఒకదాని తరువాత మరొకటి ఇస్తూనే ఉంటాడు. మీరు దాని నుంచి వెనక్కి తగ్గే ఒకే ఒక మార్గం వాటి గురించి అప్సెట్ కాకుండా ఉండడమే. చూడండి, మనం మన సమస్యలు పోవాలని ఎప్పుడూ ప్రార్థిస్తాము. అది తప్పైన ప్రార్థన. అది బిబ్లికల్ కూడా కాదు. పౌలు ఒక్కసారి కూడా బైబిల్లో ఎక్కడా చూడరు పౌలు లేదా పేతురు లేదా మనకి ఎప్పుడైనా సమస్యలు పోవాలని ప్రార్థించమని చెప్పడం. అందరం అలానే ప్రార్థిస్తాం, దేవాదేని తీసివేయి, ఈ సమస్యను తీసివేయి. పౌలు ఇలా ప్రార్థించాడు, ఆత్మికంగా వాళ్ళెంత బలంగా ఉండాలంటే మంచి టెంపర్తో ఏం వచ్చినా వాళ్ళు హ్యాండిల్ చేయగలిగేంత బలంగా ఉండాలని.
మ్యాన్, నాకు అది ఇష్టం. ఎన్నడూ ఎవరు దాని గురించి ప్రార్థించమని నన్ను అడగలేదు. నేను ఎన్నడూ 45 ఏళ్ల పరిచర్యలో ఎన్నడూ ఎవరూ నా వద్దకొచ్చి ఇలా అనలేదు, జాయిస్ నేను శోధనల సమయంలో ఉన్నాను, దీన్ని హ్యాండిల్ చేయగలిగే బలము నాకు ఉండాలని, మంచిగా ఉండి ఇతరులకు హెల్ప్ చేస్తూ ఇంకా స్థిరంగా ఉండేలా ప్రార్థిస్తారని ఎన్నడూ ఎవరు నన్ను అలా అడగలేదు. అందరూ అది పోవాలని ప్రార్థించమన్నవారే. నేను చెప్తున్నాను, బహుశా ఇది హ్యాపీ న్యూస్ కాదు, అయినా చెప్తున్నాను ఏమనంటే, ఒకవేళ ఇప్పుడున్నది తీరిపోయినా సరే. <laughs> చూసారా, నేను చెప్పకుండానే జవాబు మీకు తెలుసు. దాని అర్థం మన జీవితం కష్టాలు తప్ప ఏమీ కాదని కాదు. సమస్యలు, కష్టాలు, కష్టాలు. నిజం చెప్పాలంటే సమస్య మనల్ని అంతగా బాధించని స్థితి వరకు మనం పరిణతి చెందినప్పుడు నిజంగా మనం దాన్ని అంతగా గుర్తించం కూడా. అదెలా అంటే, ఒకలా జీవితం ఏమిటో దానిలో భాగమవుతుంది. లోకములో శ్రమలు ఉంటాయి. ధైర్యం తెచ్చుకోండి. శ్రమల కాలం మధ్యలో ధైర్యము, ధైర్యం తెచ్చుకోండి. చాలామందికి తెలియని విషయం ఒకటి చెబుతాను. మీకు సమస్య ఉన్నప్పుడు సంతోషంగా ఉండడం ఓకేనే. చూడండి, చాలామంది వాళ్ళకి సమస్య ఉన్నప్పుడు దుఃఖంగా ఉండడం బాధ్యత అని ఫీల్ అవుతారు. నాకు ఆ నవ్వులు వినిపిస్తున్నాయి. అవును, అది నిజం. అదెలా అంటే నేను సంతోషంగా ఉండలేను తెలుసా, నేను డీల్ చేసే విషయం ఉంది. చూడండి, అపవాది దుఃఖకరంగా చేయాలనుకుంటే సంతోషంగా ఉండే కంటే ఏదీ కోపం తెప్పించదు. ఆమేన్. ఈనాటి గందరగోళం అంతటిని గురించి రెండో కీర్తన ఏం చెప్తుందో తెలుసా? ప్రభువు ఆకాశమందు ఆసీనుడై నవ్వుచున్నాడు. <laughs> దానికై కృతజ్ఞతలు. మ్యాన్, దానికి చాలా కాలం పట్టింది. నేను కొంతకాలం అలా ఉన్నాను. అయితే దేవునికి కృతజ్ఞతలు, కనీసం ఎక్కువ భాగం చివరికి నేను అది అర్థం చేసుకునే స్థితికొచ్చాను. అర్థమైంది, అపవాది ఏం చేయాలని చూస్తున్నాడో తెలుసు. ఇప్పుడు ఒకేలా ఉంటాను. మీకో విషయం చెప్తాను, అది మీ జీవితంలోని నిజంగా ఎంతో ఒత్తిడిని తీసివేస్తుంది. సంతోషంగా ఉండేవారికి తక్కువ జబ్బులు, <laughs> తక్కువ ఒత్తిడి ఉంటుంది, ఎక్కువ కాలం జీవిస్తారు. <laughs> ఎక్కువ మంది వారి వద్ద ఉండాలనుకుంటారు. చూడండి, మీరంటే ఎంతో ప్రేమ ఉన్నవారు కూడా ఏమీ చేయాలనుకోరు, మీ సమస్యలు వినడం తప్ప. బహుశా ఒక్కరికి అది నచ్చింది. షూర్గా అంటే మీ సమస్యలను మీ ఫ్రెండ్తో షేర్ చేసుకోవచ్చు. అయితే ఎప్పుడూ అదే తప్ప వేరే ఏం చెప్పకుండా కాదు. ప్రజల్నది పీల్చి వేస్తుంది, అలసిపోయేలా చేస్తుంది. మనం ఒకరినొకరం ప్రోత్సహించుకోవాలి, ఒకరినొకరం ధైర్యపరచుకోవాలి, తెలివిగా ఉండేలా చూసుకోవాలి, ఒకరినొకరు బలపరుచుకుంటూ. ఆ తర్వాత దాని గురించి మాట్లాడిన తర్వాత దాని గురించి మాట్లాడుతూ ఉంటే ఏం మేలు చేస్తుంది? దాని గురించే ఎంతగా దాని గురించి మాట్లాడితే అంత హీనంగా కనిపిస్తుంది. ఆమేన్. కాబట్టి దేవుని చిత్తం మీరు ఆయన్ని సంతోషంగా సేవించాలని, మీరు ఆయన్ను తృప్తితో సేవించాలని, ప్రతి పరిస్థితిలోనూ ఒకేలా ఉండాలని తెలుసుకోవాలని. ఎందుకంటే దేవుడు బయటకు రావడానికి ఏర్పరచని స్థితి అనేది లేని శోధన అనేది ఏదీ మీకు రాదు కనుక. అందుకే మీకు సమస్య వచ్చినప్పుడు నాకు తెలుసు చాలామంది ఈనాడు ఉన్నారని ఇలా అనుకుంటున్నారేమో, జాయిస్ నీకు తెలీదు ఎలా ఫీల్ అవుతున్నానో, మీకు తెలీదు నేను ఎలా ఫీల్ అవుతున్నానో, నాకు తెలియదని. ఎందుకంటే నా జీవితంలో ఏం జరుగుతుందో మీకు ఐడియా లేదు. మీకు బోధించే ప్రతి ఒక్కరికి దాని అర్థం వారికే సమస్య ఉండదని కాదు. నిజం చెప్పాలంటే మీకంటే పెద్ద సమస్యలు మాకుంటాయి. ఆమేన్. మేము అప్పటికీ ఇతరులకు బ్లెస్సింగ్గా ఉండే స్థితికి చేరుకోవాలి అని అంటాడు. మేము గాయపడి సమస్యలు ఉన్నా దేవుడు అనుకునేది అదే. ఆమేన్. బహుశా మనం చేయగల అత్యంత శక్తివంతమైనది అదే. చాలాసార్లు మనకు సమస్య ఉన్నప్పుడు మనలో మనము కృంగిపోతాము, ఒంటరిగా ఉండిపోతాం. మనము మన సమస్య మాత్రమే, మనపై జాలి పడతాము. మాట్లాడడానికి ఎవరైనా దొరికితే సమస్య గురించి మాట్లాడతాము. దేవునితో చెప్పండి సమస్య ఏమిటన్నది. మీకు ఎటువంటి సమస్య ఉన్నా పర్వాలేదు, హీనమైనదైనా సరే. 2.5 మందికి అది నచ్చింది. పర్వాలేదు, ఏమనుకోనిలే, అయినా బోధిస్తాను.
కీడుని మేలుతో జయించవచ్చని బైబిల్ చెప్తుంది. చూడండి, ఈనాడు లోకంలో ఎంతో చెడు ఉన్నది. చాలామంది ఇలా అనుకుంటారని తెలిస్తే ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయబోతున్నాం, ఏం చేయాలి? చూడండి, రోమా 12:21 చెప్తుంది కీడుని మేలుతో జయించగలమని. నాకైతే బైబిల్లో ఎంతో అందమైన వచనాల్లో ఇది ఒకటి. అంధకారాన్ని వదిలించుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది, అదే వెలుగు. కీడును వదిలించుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది, అదే మేలు. దేవుడు మంచివాడు, అపవాది చెడ్డవాడు కనుక. కాబట్టి అతడు చెడుగా ఉన్నప్పుడు మనం మంచిగా ఉండాలి. అతనితో చెడుగా ఉండాల్సిన అవసరం లేదు. ఆమేన్. నేనిది తెలుసుకున్నప్పుడు అపవాది మీద నాకు అధికారం ఉంది. నేను నిరంతరం అపవాదిని ఎదిరిస్తూ గద్దిస్తూ ఉన్నాను. నిన్ను గద్దిస్తున్నాను, గద్దిస్తున్నాను నిన్ను. నేను ఏం చేయడానికి ట్రై చేస్తున్నానంటే సమస్యను వదిలించుకోవడానికి. దేవుడు నా మనసులో చెప్పాడు ఏమనంటే, అపవాదిని గద్దించమన్నప్పుడు నీ సమస్యను గద్దించమని చెప్పడం లేదు, అపవాదిలా ప్రవర్తించవద్దని చెప్తున్నాను నీకు సమస్య ఉన్నప్పుడు. నేను కష్టమైన విధానాలు ఎన్నో నేర్చుకున్నా, మీరు వింటే ఎన్నో సమస్యల నుంచి కాపాడగలను. తరువాత పౌలు 13వ వచనంలో చెప్పాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. బాయ్, ఆ వచనాన్ని కోట్ చేయడం మనకిష్టం, అవునా? కనీసం దానిలో నా భాగాన్ని. నన్ను బలపరచు క్రీస్తు ద్వారా సమస్తమును చేయగలను. చూడండి, అయితే దాన్ని ఆ సందర్భంలో చూడాలి. పౌలు చెప్తున్నది నాకు సమస్య ఉండవచ్చును, ఆయన బలంగా ఉండగలను, స్థిరముగాను తృప్తిగా ఉండగలను, దానంతటి మధ్యలో మంచిగా ప్రవర్తించగలను అని.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.